Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనకు ఎంతో healthy recipe, calcium rich recipe, అంతేకాకుండా బోన్స్కైనా మనకు ఆడవాళ్ళకు ఎంతో హెల్త్కి సంబంధించి ఇంపార్టెంట్ అయిన రెసిపీ అనమాట. దానికోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా మనం రాగి పిండి తీసుకొని ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ వేసి ఇలా మనం తడుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం, ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పు బెల్లం తీసుకొని అందులో 2 కప్పుల వాటర్ వేసుకొని మనం నలకలు లేకుండా ఫస్ట్ అలా కరిగించుకున్న తర్వాత వడకట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మొత్తం కరగనివ్వాలి. కరగనించిన తర్వాత మనం స్ట్రైనర్తో కనుక మనం స్ట్రెయిన్ చేసినట్లయితే ఏవైనా ఇన్కేస్ నలకలు ఏవైనా ఉంటే పిప్పి లాంటివి, ఇది ఆర్గానిక్ బెల్లం కాబట్టి కొంచెం పిప్పి లాంటిది వచ్చిందనమాట. ఇలాగా దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టి ఉంచి పక్కన ఉంచుకున్న పిండి ఉంది కదా, రాగి పిండిని కనుక ఇందులో యాడ్ చేసుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. అయితే అంతకన్నా ముందు ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అండి, old recipe, వెతికి వెతికి చేశానన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ వైజ్ సూపర్గా ఉంటుంది నిజంగా. మీరు ఇందులో ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి, మన కాజు ఏదంటే అది కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉడుకు పట్టేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే మనం తిప్పుతూ, గంటెతో తిప్పుతూ కలుపుకుంటూ మనం ఈ రెసిపీ మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే మనకు ఎంత healthy recipe అనేది ఈ రెసిపీ గురించి మనం అమ్మమ్మల్ని కనుక అడిగి తెలుసుకున్నట్లయితే వాళ్ళు చెప్తారనమాట. నేను ఇక్కడ కాజు కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి కంప్లీట్గా కుక్ అయ్యే వరకు, దగ్గరకు వచ్చేంత వరకు ఉడికిస్తూ ఉంచానన్నమాట. మనం దించుకున్న తర్వాత ఇంకా గట్టిపడుతుంది. ఇప్పటికైతే ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఇంకొక 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత దించేస్తాను. ఫైనల్గా రెసిపీ టేస్ట్ వైజ్ అయితే నిజంగా చాలా బాగుంది, హెల్దీ కూడా. ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయడం మర్చిపోవద్దు.